I T minister నారా లోకేష్ గారి పాలన ఎలా ఉందండి?
అంతా మేము చెప్పలేము. ఇక్కడ ఉన్నదే బాగోలేనప్పుడు నారా లోకేష్ ఏం చేస్తారు? ఇప్పుడు పవన్ ప్రజల్లో, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో జగన్ ప్రభుత్వం బాగోలేదని ఏదైతే అన్నారు, ముగ్గురు కలిశారు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, మూడు పార్టీలు కలిసినాయి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పరిచయం ఉన్న వాళ్ళేమో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్, ముగ్గురు కలిశారు. మూడు రాజకీయ పార్టీలు కలిసినాయి. ప్రజలకి మరింత వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ, ఈ సంక్షేమ హామీలు కానీ, లేకపోతే ప్రజల్లో అభివృద్ధి చేస్తారు గవర్నమెంట్ ప్ర ప్రభుత్వం, ఈ ముగ్గురు కలిసి బాగా చేస్తారని నమ్మారు. ఇక్కడే చేయలేనప్పుడు, వాళ్ళ ముగ్గురు ఉన్నప్పుడే చేయలేనప్పుడు ప్రత్యేకంగా లోకేష్ గారు ఏం చేస్తారు? లోకేష్ గారు అందులో ఉన్నారు కదా, లోకేష్ గారు అందులో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు అందులో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అందులో ఉన్నారు, బీజేపీ పార్టీ ఉంది ఇక్కడ, అందులో బీజేపీ పార్టీ నాయకత్వం కూడా కలిసే ఉంది. వీళ్ళందరూ చేయలేనిది లోకేష్ గారు సపరేట్గా ఏం చేస్తారు?
ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి మీకు ఇది కావాలి, ఇక్కడ ఇక్కడ ఉన్న లోటుపాట్ల గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక్కడ మార్కెట్ యార్డ్లో మేము పనిచేసేది దాదాపు మాకు లైసెన్స్ గుర్తింపు ఉన్న వాళ్ళమే ఐదు వందల మంది. ఇక్కడ వాస్తవాన్ని చెప్పాలంటే ఇక్కడ వసతులే గవర్నమెంట్ నుంచి ఉండాల్సిన వసతులు. సరైన వాటర్ ఉండదు, సరైన మురుగుదొడ్లు లేవు. ఇక్కడ ఐదు వందల మంది పనిచేసిన వాళ్ళు బాత్రూంలో లేడీస్ కూడా ఉంటారు, లేవు. నిర్మాణానికి దాదాపు గత ప్రభుత్వంలో నిర్మాణం వేశారు షెడ్డు, ఓ షెడ్డు, జింబో షెడ్డు. ఆ సింబ ఆ సింబో షెడ్డు తుప్పలు అన్నీ మీరు చూస్తే మీకు గమనిద్దు. అవి పనిచేయటం వల్ల ఈ సీజన్లో పని చేసుకోవడానికి ఇబ్బంది కూడా పరిస్థితి. మేమనేది ఏంటంటే ఇక్కడ చాలా సందర్భాల్లో మేము చెప్పింది ఏంటంటే ఈ ఒక ఐదు వందల మంది, మేము ఐదు వందల లైసెన్సులు పనులు చేసినా దాదాపు ఒక వెయ్యి మంది ఉంటారు అక్కడ ఎప్పుడు. అది గుమస్తాలు కానీ, రైతులు కానీ, ఆటో వర్కర్స్ కానీ, మేం కానీ అందరు కలిపి ఒక వెయ్యి మంది దాకా రోజు ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ప్రత్యక్షంగా ఏదైనా ఒక అత్యవసర పరిస్థితిలో కాళ్ళు బెనకలు కానీ, లేకపోతే చిన్న చిన్న దెబ్బలు తగ్గడం కానీ, లేకపోతే జ్వరాలు, లేకపోతే కళ్ళు తిరిగి పోరాటాలు ఇవన్నీ ఉంటాయి. ప్రథమ శిక్షకు సంబంధించి ఏదన్నా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మేము పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు లేవు. ఇప్పటి వరకు దాన్ని కూడా పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ. ఇక మేము ఈ కార్మికులకి పనిచేస్తున్న క్రమంలో చనిపోతే ఇన్సూరెన్స్ వేస్తారు. మేమేమంటున్నామంటే ఆ కార్మికుడికి మీరు ఇన్సూరెన్స్ ఇచ్చేది, ఆ కార్మికుడికి ఇన్సూరెన్స్ ఇచ్చేది దేనికి? వెనకాల ఏదైతే కుటుంబం ఉందో, కార్మికుడు చనిపోయినా మేము చనిపోయినా గవర్నమెంట్ ఇచ్చిన ఏదైతే అది డెత్కి సంబంధించింది ఏదైతే ఇచ్చిందో దానివల్ల ఎంత ఎంతో కొంత ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి గవర్నమెంట్ పెట్టింది. మేమేమన్నామంటే చనిపోతే ఇక్కడ చనిపోతేనే, పనిచేస్తూ చనిపోతేనే ఇన్సూరెన్స్ అని. లైసెన్స్ పొందిన కార్మికుడు ఎవరైనా సరే, అది ఇంటి దగ్గర ఉండి చనిపోయినా ఎక్కడ చనిపోయినా సరే దానికి కూడా ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ. సమస్యలు ఇప్పుడు బోర్డు ప్రజెంట్ బోర్డు కూడా లేదు ఇక్కడ. చైర్మన్తో కూడుకున్న బోర్డు ఉండాలి. ఇప్పుడు దాకా గవర్నమెంట్ మారిన తర్వాత బోర్డు కూడా లేదు.
Okay sir, thank you. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ మీ పేరు సార్?
పి ప్రసాద్,
ఏం చేస్తుంటారు
ఐఎఫ్టియు ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ని.
సార్? అసలు మేడే అంటే ఏమిటి? ఈరోజు కార్మికుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు సార్?
మే డే అంటే మే ఫస్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పని గంటలు ఎనిమిది గంటల పనిదినం ఉండాలని చెప్పి అమెరికా దేశంలోని చికాగో నగరంలో కార్మికులు పోరాడారు. ఆ పోరాటాన్ని నెత్తురుటేరుల్లో ముంచేస్తే అనేక మందిని చంపేసింది ప్రభుత్వం, కాల్చి చంపింది. ఆ సందర్భంగా వాళ్లే మనుషు పోలీసుల్ని చంపి వాళ్లే బాంబులేసి కుట్రపూరితంగా ఒక ఏడుగురు ఏడుగురు కార్మిక నాయకులకి ఉరిశిక్షలు వేసింది. అందులో నలుగురిని ఉరిదీసింది. ఆ తేదీనే మేడే అనేది చరిత్రలో పేరొందింది.
సార్ చాలా వరకు అన్ని రంగాల్లో మిషన్ వచ్చేసాయి సార్. మనిషి చేసే పని తగ్గిపోతున్నాయి. దీనివల్ల మీకు ఇబ్బంది అనిపిస్తుంది కదా?
మిషన్లు వచ్చినాయి అంటే ఆ మిషన్లు సృష్టించడానికి శాస్త్రవేత్తలకి ఏ డబ్బు అయితే ఉందో ఆ డబ్బు ప్రభుత్వ ధనం. ఆ ప్రభుత్వ ధనం శ్రమజీవులు కష్టపడితే వచ్చినటువంటి ఫలితం అది గనక ఆ మిషన్లు వచ్చినప్పుడు ఎంత పని తగ్గిందో అంత పనిని అందరి మీద సమానంగా తగ్గించాలి. తగ్గిస్తే అందరికీ పని ఉంటుంది, అందరి పని గంటలు తగ్గుతాయి. అది నాగరిక సమాజ లక్షణం. కానీ వాళ్ళ పెట్టుబడిదారి వర్గం మిషన్ల ద్వారా ఏదైతే పని భారం తగ్గిందో ఆ పని భారాన్ని కొద్దిమంది కార్మికుల మీద వేసి మిగతా వాళ్ళని బయటికి పంపిస్తుంది. అది నిరుద్యోగ సమస్య పెరగడానికి దారితీస్తుంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
శ్రామికులు రోజువారీ కూలి చేసుకొని బ్రతకాలి. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటారు సార్?
వాళ్ళు ఇవాళ అప్పుల పాలయ్యి ఉన్నారు.
వాళ్ళు చాలా దుస్థితిలో ఉన్నారు, జీవించడమే కష్టమవుతుంది. ఇవాళ ఒకేపునే కార్పొరేట్ వ్యవస్థ నాకు ఈ సరుకులు కొనండి, ఆ సరుకులు కొనండి అని రకరకాల సరుకుల్ని వినియోగదారులకి వేలం వెర్రిగా ప్రోత్సహిస్తున్నది. కానీ వాళ్ళ కొనుగోలు శక్తి లేదు. అంటే అమ్మకపు శక్తి ఈ దేశంలో ఉంది, అమ్ముకోవడానికి కార్పొరేట్ల దగ్గర సరుకులు ఉన్నాయి, అంటే అమ్మకపు శక్తి ఉంది. కానీ ప్రజల దగ్గర వాటిని కొనుక్కోవడానికి కొనుగోలు శక్తి లేదు. కొనుగోలు శక్తి లేకుండా ఉండడానికి, అమ్మకపు శక్తి అధికంగా ఉండటానికి మధ్యన ఇప్పుడు ఒక పెద్ద ఘర్షణ జరుగుతుంది ఈ దేశంలో. ఆ ఘర్షణకి పేద ప్రజలు, మధ్యతరగతి వర్గాలు కూడా బలైపోతున్నారని మేము అభిప్రాయపడుతున్నాం.
శ్రామికులకు అసలు పనులు ఉంటున్నాయా సార్? ఏమైనా తగ్గిపోతున్నాయా అంటారా?
ఇవాళ పనులు అసలు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల్ని తీసివేశారు, ప్రభుత్వ రంగాన్ని ఎత్తివేస్తున్నారు, ప్రైవేటీకరిస్తున్నారు. పైగా ఆ ప్రైవేట్ ఉద్యోగాల కోసం కూడా ఇక రోడ్డు మీద ఉన్న గిగ్ గిగ్ వర్కర్లు ఇలాంటి వర్కుల్లో పడి ఎవరికి వాళ్ళు ఏదో బండి వేసుకోవడం, పళ్ళు అమ్ముకుందామా, కాయలు అమ్ముకుందామా, తాపి పనికి వెళ్దామా అనే పరిస్థితి తప్ప ఉద్యోగ భద్రత లేదు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సైన్యం పెరుగుతూ ఉన్నది. కనుక ఈ దేశంలో ఒక పెద్ద తీవ్రమైన సంక్షోభం నిరుద్యోగ సమస్యగా మేము భావిస్తున్నాం.
ప్రభుత్వం నుండి మీరు ఏమైనా కోరుకోవాలనుకుంటున్నారా?
ఈ ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రభుత్వం, కార్పొరేట్ల ప్రభుత్వం. మేము డిమాండ్ చేసే ఏవి కూడా కార్పొరేట్ల డిమాండ్ని వాళ్ళు తల వంచినంతకాలం మా డిమాండ్ నెరవేరరు. కనుక ఆ ఉద్యమం తీవ్రతరం అయితే ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళకి రాజకీయ మనుగడ సమస్యగా ప్రజా ఉద్యమం సమరశీలంగా మారినప్పుడు మాత్రమే వాళ్ళు వెనకడుగేసి కొన్ని మార్పులు చేస్తారు తప్ప సాధారణ విజ్ఞాపన పత్రాలు, సాధారణ ర్యాలీలు, నిరసనలతోని ఈ ప్రభుత్వాలు మారవు. కనుక సమరశీల పోరాటాల యొక్క అవసరం ఉందని ఈ మేడే సందర్భంగా మేము సందేశం ఇస్తున్నాం.
అసలు శ్రామికుల జీవన విధానం ఎలా ఉంటుంది సార్?
శ్రామికుల జీవన విధానం పైన పటారం, లోన లటారం. పైన మంచి బట్టలు వేసుకొని బయట సమాజంలో బాగానే తిరుగుతారు, కానీ ఇంట్లోకి వెళ్తే మాత్రం చాలా దుస్థితి, దైన్యస్థితి. వాళ్ళు అసలు జీవించడమే కష్టం. అప్పులు చేయడం, అప్పులు చేసి తప్ప వాళ్ళు సరుకులు కొనుక్కోవడానికి కూడా అవకాశం లేని దుస్థితిలో శ్రామిక వర్గం ఉంది వాళ్ళ.
Okay sir, thank
పనికి స
ఓకేనా? చెప్పండి.
మాకు డైలీ లేబర్ కాదు, నెల జీతం కాదు. ఇక్కడ సాల్తీ రైతు పండించిన సరుకు ఇక్కడికి వస్తే అది మేము దింపితే కూలీ, సావుకారు కొని ఎక్స్పోర్ట్ చేస్తే దానికి కూలీ, మళ్ళీ అది ఇక్కడి నుంచి ఇంకో చోటకి తీసుకెళ్తే దానికి కూలి తప్ప, లేకపోతే మేము ఇక్కడ ఎటువంటి గవర్నమెంట్ నుంచి కానీ, మార్కెట్ యార్డ్ నుంచి కానీ, ఇక్కడ వ్యాపారం చేసే సావుకారుల నుంచి కానీ ఎవరి నుంచి కూడా ఎటువంటి మాకు సౌకర్యం లేదు.
మేము పని ఇక్కడ సాల్తీ వస్తే ఆ సాల్తీని ఉంటేనే పని, వస్తేనే సరుకు. ఇవాళ సీజను, ఈ సీజను మూడు నెలల పని ఉంటుంది. ఆ తర్వాత అన్ సీజన్, నిమ్మకాయల పంట అయిపోయిన తర్వాత అది అన్ సీజన్. అన్ సీజన్ తర్వాత వేరే పనులకి ఇక్కడి నుంచి కూడా వ్యవసాయ పనులకు, ఆ పనులకు, తాపే పనులకు వెళ్ళే పరిస్థితి. మే మేము అడిగేది కనీసం ఇక్కడ ఈ మా గవర్నమెంట్ ఏదైతే ఏర్పాటు చేసిందో market yard, market yard agricultural market yard అని చెప్పి ఏదైతే ఏర్పాటు చేసిందో, ఇక్కడ పనిచేసే కార్మికులకి రక్షణ కల్పిస్తూ, కనీసం ఉపాధి కల్పిస్తూ, కనీసం వీళ్ళు ఇంకోటి ఏంటంటే మా ముడుకుల్లో బలం ఉందని చెప్పి, మా రెక్కల్లోనూ బలం ఉందని చెప్పి మాకు ఏమి జరిగినా సరే ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి అది ఉందని చెప్పు. మా వయసు అయిపోతే వెళ్ళిపోవాలా, మా కాళ్ళు ఇరిగిపోతే వెళ్ళిపోవాలా ఇక్కడ. ఆ తర్వాత మేము మా యూనియన్ పరంగా లేకపోతే మా కార్మికులు తలకు కొద్దిగా వేసుకొని ఏదన్నా యాక్సిడెంటో లేకపోతే కాలో చెయ్యో పడితే అలాంటప్పుడు ఏదైనా మేము సాయం చేసుకోవటం తప్ప తలకు కొద్దిగా వేసుకొని ఎక్కడి నుంచి అయితే ఏమీ లేదు. కానీ మేము డే అండ్ నైట్ పని చేస్తాం. అప్పుడు పని ఉంటే అప్పుడు పని చేయాల్సిన పరిస్థితి తప్ప ఎటువంటి రక్షణ అయితే మాకు మాత్రం ఇక్కడైతే ఏమీ లేదు.